దేవుని వాక్యము గొప్ప ధననిధి. అనేకమైనటువంటి ఆ ధననిధిలో నుండి వెలలేనటువంటి ఆణిముత్యాలను దేవుడు మనకు అందిస్తూ ఉంటాడు. నిత్యము దేవుని ప్రార్థన చేస్తూ ఉండాలి, నిత్యము ఆయనను స్తుతిస్తూ ఉండాలి. బాధ కలిగినప్పుడే కాదు, కష్టము ఉన్నప్పుడే కాదు, శోధన ఉన్నప్పుడే కాదు, వేదన ఉన్నప్పుడే కాదు, కన్నీరు కారినప్పుడే కాదు, ఎల్లవేళలా ఆయనను నీవు నేను అందరము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకనగా మన బలహీనతల నుండి ఆయన మనల్ని విడుదల చేసినవాడు, మనల్ని బలపరిచేవాడు, ఆత్మచేత నింపేవాడు, శక్తి చేత నింపేవాడు, అనేకమైనటువంటి బాధల నుండి విడుదల కలిగించి నీకును నీ కుటుంబానికి అందరికీ నెమ్మదించేటువంటి వాడు. మరి అటువంటి దేవుడు నీకు విడుదల కలిగించి, స్వస్థత కలిగించి, కన్నీరు తుడిచి, ఆర్థిక ఇబ్బందులు తీర్చినప్పుడు నిత్యము నీవు ఆయనను ఆరాధించలేదనుకో, నీ పాత జీవితానికి శోధకుడు నిన్ను తిరిగి ప్రేరేపిస్తాడు, నష్టపో. దేవుడు మనలో ఉన్న బలహీనతలను, మనలో ఉన్న దయ్యాలను, మనలో ఉన్న కన్నీరుని, మనలో ఉన్న బాధలనన్నీ తీసివేస్తే తిరిగి వాటికి వాటిగా అవే మనకు తిరిగి వస్తున్నాయి అంటే అందులో దేవుని ప్రమేయము లేదు, మన ప్రమేయమే. అందుకే అంటాడండి, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి మార్గములలో నడిపిస్తుంటే ఆయన మార్గములలో నీవు నడవక నీకు నీవుగా నీ సొంత మార్గాలను ఏర్పరచుకుని ఈ బాధను, ఈ కష్టాన్ని నీవు కలుగజేసుకుంటున్నావు. బాధ కష్టము కలుగుతుందంటే భగవంతుడు అందుకు కారకుడు కాదు. ఎవరు కారకులని బైబిల్ చెప్తుంది? మనమే. దేవుడు నిన్ను బాగు చేశాడు, ప్రభువులో బ్రతుకు, పది మందికి ఉపయోగపడు, పది మందికి మార్గదర్శకంగా ఉండు. ఇదిగో నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుకో, నీ బిడ్డల భవిష్యత్తును కాపాడుకో, నీ బిడ్డల గురించి ప్రార్థించుకో, నీ బిడ్డల మంచి మార్గంలో ఉండాలని నీవు వేడుకో. కానీ ఎప్పుడు ఆ మార్గాన్ని నువ్వు విడుస్తావో బాధలు కష్టాలు వాటికి అవిగా నీకు వచ్చి చేరుతాయని బైబిల్ చెప్తుంది. మనలను బాగు చేసి, శుద్ధి చేసి, పరిశుద్ధిపరిచిన తరువాత మనము పవిత్రంగా జీవించడము నేర్చుకోవాలి. బాప్తిసము తీసుకున్న మాత్రాన గొప్పతనము కాదు, దానికి తగ్గట్టు మన జీవితము ఉండాలి. రొట్టె ద్రాక్షారసము తీసుకున్నంత మాత్రాన గొప్పతనము కాదు, దానికి తగ్గట్టు మన బ్రతుకులు ఉండాలి. తగ్గట్టు మన బ్రతుకులు లేకుండా ఉంటే మనము దేవునికి దూరమై పోతాం. దేవునికి దూరమైపోతే పాపము మనమును ఆవహిస్తుంది. పాపము మనమును ఆవహిస్తే మన మరణము తరువాత నిత్యము మండుచున్న అగ్నిలో మనము ఉంటాం. ఇది దేవుని వాక్యం.